వైశాఖ పురాణం 20వ అధ్యాయం. పాంచాలరాజు రాజ్యమును పొందుట. శృతదేవుడిలా అన్నాడు: రాజా, వైశాఖ మాస ప్రభావాన్ని వ్రతం చేస్తే కలిగే ఫలితాన్ని తెలిపే కథ ఇంకొకటి చెప్తాను విను. పూర్వం పాంచాల దేశం పాలిస్తూ పురేసుడనే రాజుండేవాడు. పుణ్యశీల మహారాజు కుమారుడతడు. అతడు ధర్మాత్ముడు, మహావీరుడు. తన మంత్రాంగ బలం చేత విశాల సామ్రాజ్యాన్ని పాలించేవాడు. పూర్వజన్మల్లోని ఏ దోషం వల్లనో క్రమంగా అతని రాజ్యంలో కరువు కాటకాలు వచ్చి ప్రజల్ని పీడించాయి. ఆ రాజు ప్రజల కోసం ఎంతో ధనం ఖర్చు పెట్టి సౌకర్యాలు కలిగించడానికి ప్రయత్నించాడు. కానీ ఎన్ని ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరులాగా వ్యర్థమైపోయాయి. సమయం చూసి శత్రురాజులు అతని మీద దండయాత్ర చేసి ఇతన్ని ఓడించి రాజ్యం నుంచి తరిమివేశారు. రాజు భార్యతో సహా అరణ్యాలకు పారిపోయి ఒక గుహలో దాక్కున్నాడు. ఏనుగు మృంగిన వెలగపండులాగా అతని సంపదలన్నీ అలా హరించిపోయాయి. ఇలా 23 ఏళ్లు గడిచాయి. ఒకనాడు అతడు విచారంలో తనలో తాను ఇలా ఆలోచించాడు: నేను ఉత్తమ రాజవంశంలో పుట్టాను, పెద్దల్ని గౌరవించాను, దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను, చదువుకొని జ్ఞానం సంపాదించాను, దైవభక్తి కలిగి ఉన్నాను. మరి నాకు ఇలాంటి కష్టాలు ఎందుకు కలిగాయి? నేను చేసిన పాపం ఏమిటి? దిక్కు మొక్కు లేకుండా ఈ అడవిలో ఎంతకాలం ఉండాలి అనుకొని తన పురోహితులైన యాజకుడు, ఉపయాజకుడు అనే వారిని తలుచుకున్నాడు. మహాతపోనిధులైన ఆ పురోహితులు తలుచుకోగానే అతను ముందు ప్రత్యక్షమైనారు. రాజు వారికి నమస్కరించి మర్యాదలు చేసి వారి పాదాల మీద వాలి, మహాత్ములారా, నాకు ఈ దురావస్థ ఎందుకు వచ్చింది? దీన్ని పోగొట్టుకునే మార్గం లేదా? దయచేసి చెప్పండని దీనంగా ప్రార్థించాడు. వారు రాజును లేవదీసి కూర్చోపెట్టి అతని స్థితి చూసి జాలిపడి ఒక ముహూర్తం కాలం ధ్యానం చేసి తర్వాత ఇలా అన్నారు: మహారాజా, నీకు కలిగిన ఈ దురవస్థ కారణం విను. నువ్వు గడిచిన 10 జన్మల్లో క్రూర స్వభావం గల కిరాతుడవు. మంచి గుణాలు కానీ ధర్మ ప్రవృత్తి కానీ నీలో ఏ మాత్రముల్ని కూడా ఉండేవి కావు. అందరినీ బాధ పెడుతూ వారి సొత్తు దోచుకుంటూ ఉండేవాడువు. గత జన్మలో నువ్వు గౌడదేశ ప్రాంతంలో కిరాతుడివై పుట్టి దారిని పోయే వారిని దోచుకుంటూ ధనం ఇవ్వని వారిని చంపుతూ చుట్టుపక్కల వారికి మహాభయాన్ని కలిగించేవాడువు. ఏనాడు దైవభక్తి దైవధ్యానం లేదు. ఇలా కొంతకాలం గడిచింది. పిల్లలను, ముసలివారిని, మార్గస్తులను, జంతువులను కూడా దయ లేకుండా చంపేవాడువు. అందువల్ల నీకు ఆనాడు ఈనాడు కూడా సంతానం కలగలేదు. దాన ధర్మాలు చేయకపోవడం చేత దరిద్రుడిగా ఉండేవాడువు. అందరినీ భయపెట్టడం చేత నీకు శత్రుభయం కలిగింది. ఇన్ని పాపాలు చేసినా నువ్వు రాజవంశంలో పుట్టడానికి కారణం విను. ఒకనాడు ఇద్దరు కోమట్లు కర్షకుడనే ఒక ముని అడవిలో ప్రయాణం చేస్తున్నారు. నువ్వు డబ్బు కోసం ఒక వైశ్యుణ్ణి చంపేశావు. అది చూసి రెండవ కోమటి తన డబ్బును మూటగట్టి ఒక పొదలోకి విసిరేశాడు.
నీ చేతికి చిక్కకుండా పారిపోయాడు. కర్షణుడు కూడా నీకు భయపడి పారిపోతూ వైశాఖ మాసపు ఎండలో గొంతుకు ఎండిపోయి మూర్ఛపోయాడు. నువ్వు అతని దగ్గరకు వెళ్ళి ఒక చెట్టు నీడకు చేర్చి ముఖాన నీళ్లు చల్లి మోదుగ ఆకులతో విసిరి సేద తీర్చావు. అతడు లేచిన తర్వాత, ఓ మునీశ్వర, భయపడకు, నువ్వు పేదవాడవు, నిన్ను చంపితే నాకు లాభమేమిటి? అయితే ఆ కోమటి ఆ డబ్బు మూటను ఏం చేశాడో చెప్పు, లేకపోతే నిన్ను చంపుతానని బెదిరించావు. అతడు ప్రాణభయంతో డబ్బు సంచి ఉన్న పొదరింటిని చూపించాడు. అప్పుడు నువ్వు ఆ మునికి నీళ్లు తాగడానికి ఒక చెరువును చూపించి అడవిలో నుంచి బయటకు పోవడానికి దారిని చూపించావు. కోమటి దాచిన ధనం కోసమైనా నువ్వు ఆ మునికి సేవలు చేశావు. అది వైశాఖ మాసం కాబట్టి నువ్వు బుద్ధిపూర్వకంగా కాకపోయినా వైశాఖ మాసం వ్రతం చేసిన పుణ్యం వచ్చింది. అందుకే నువ్వు రాజవంశంలో పుట్టావు. నువ్వు నీ రాజ్యాన్ని తిరిగి పొందాలనుకుంటే వైశాఖ వ్రతం చెయ్యి. అక్షయ తది వైశాఖ శుద్ధ తదినాడు గోవును దూడతో సహా దానమిస్తే మంచిది. ప్రస్తుతం మనసులో సంకల్పించుకొని నీకు రాజ్యం వచ్చిన తర్వాత గోదానం చేయవచ్చును. భక్తి శ్రద్ధలతో యథాశక్తిగా వైశాఖ వ్రతం చేసిన మాధవ కథ శ్రవణం చింతనం చేస్తూ చేతనైన దాన ధర్మాలు చెయ్యి. నీకు ఆ శ్రీనాథుడు ప్రసన్నుడవుతాడు అని చెప్పి వెళ్ళాడు. రాజు తన గురువులు చెప్పినట్లుగా వైశాఖ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. వ్రత ప్రభావం వల్ల అతని బంధువులంతా వెతుక్కుంటూ అతని దగ్గరకు వచ్చారు. వారి సహాయంతో ఆ రాజు సైన్యాన్ని పోగు చేసుకొని పాంచాలపురం మీదకి దండయాత్ర చేశాడు. శత్రువులను అతి సులభంగా ఓడించి తరిమేశాడు. రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. వైశాఖ వ్రత ప్రభావం వల్ల అన్ని సంపదలు సమకూడాయి. రాజ్యంలో సుఖశాంతులు నెలకొన్నాయి. క్రమంగా రాజుకి దృష్టకీర్తి, దృష్టకేతువు, దృష్టద్యుమ్నుడు, విజయుడు, చిత్రకేతువు అనే ఐదుగురు కుమారులు పుట్టారు. ఆ రాజు ప్రతి సంవత్సరం వైశాఖ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవాడు. అతని భక్తికి మెచ్చి ఒక అక్షయ తదినాడు అతనికి శ్రీహరి ప్రత్యక్షమైనాడు. వీర కిరీట కుండలాలతో, చతుర్భుజాలతో, శంఖ చక్ర గద సరజానందకములచే, పంచాయుధాలతో, పీతాంబరము వనమాల ధరించి లక్ష్మీదేవితోనూ పరివారంతోనూ ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువును దర్శించి ఆనందంతో పరవశుడై బహువిధాలుగా స్తోత్రం చేశాడు. జై శ్రీమన్నారాయణ.